జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తారక్ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ పిలుపు మేరకు విజయవాడ వరద ముప్పు ఇబ్బంది పడుతున్న వరద బాధితులకు సహాయార్థం ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అశేష కృషి చేసి వరద బాధితులకు నిత్యావసర వస్తువులు సమకూర్చుకొని విజయవాడ తీసుకువెళ్తున్నారు. ఎంత గొప్పగా స్పందించినా చిన్న పెద్ద అని లేకుండా ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలని గొప్ప మనసుతో సహకరించిన ఫ్యాన్స్కు చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ రాయుడు బాబ్జీ గారు, సెక్రటరీ కడియం శివనాయుడు, తారక్ సంక్షేమ సేవ ప్రెసిడెంట్ గ్రూప్ శ్రీను గారు, సెక్రటరీ శివనాయుడు, ఉమ్మడి జిల్లా media convener Nallamilli Arpan Kumar, Pithapuram town president Nalla Govind గారు, యావత్ మంది నందమూరి అభిమానులు పాల్గొన్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తారక సంక్షేమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఆదేశాల మేరకు వరద ప్రాంతాలకు గురైన, ముప్పు ప్రాంతాలకు గురైన ప్రజలకు మా వంతు సహాయం చేయడానికి మా యావన మంది నందమూరి అభిమానులు న- జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఈ సహాయ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని.